Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, గతంలో జరిగిన ఏఎన్ఎం పరీక్షలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, వాటి ఆన్సర్స్ ఏమిటి అనేది ప్రీవియస్ వీడియోలో మీకు కొన్ని ఎంసీక్యూస్ అయితే చెప్పాను. ఈరోజు ఈ వీడియోలో మిగతా ఎంసీక్యూస్ అయితే చెప్తాను. వీడియోను కంప్లీట్గా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే తెలుసుకోండి. ఎగ్జామ్లో ప్రశ్నలు ఎలా అడుగుతున్నారనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ ప్రిపరేషన్కి ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ టూ వీడియోస్ చూశారు కనుక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనేది మీకు ఈజీగా అనిపించిందా, కష్టంగా అనిపించిందా, లేదా ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉందనిపించిందా అనేది తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో మిగతా క్వశ్చన్స్ అయితే చూద్దాం. మీరు ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మీకు తెలిసిందే, మన యొక్క యాప్లో అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్ అయితే ఉంది. ప్రతిరోజు చాలామంది మాకు కాల్ చేసి చెప్తున్నారు టెస్ట్ సిరీస్ చాలా బాగుందని. బయట చాలా మెటీరియల్స్ అయితే చూస్తున్నాము, అలాగే చాలా బుక్స్ చూసి ప్రిపేర్ అవుతున్నాము. వాటిలో కంటే మీ యొక్క టెస్ట్ సిరీస్ అనేది మాకు చాలా బాగా ఉపయోగపడుతుందని, కొత్త కొత్త ఎంసీక్యూస్ తెలుస్తున్నాయని, ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగుందని మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. మీరు ఇంకా టెస్ట్ సిరీస్ తీసుకోకపోతే తప్పనిసరిగా తీసుకోండి. మీ ప్రిపరేషన్లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, మంచి మార్కులు తీసుకొస్తుంది. కోర్స్ తీసుకోవాలి అంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అందులో కోర్స్ కనిపిస్తుంది, బై చేసి వెంటనే మీ ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. సిలబస్ ప్రకారం మీకు టెస్ట్లు అయితే పెడతాము, లాస్ట్లో మోడల్ పేపర్స్ కూడా ఇస్తాము. ఆ మోడల్ పేపర్స్ యొక్క టెస్ట్లు అనేవి కూడా మీరు యాప్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కోర్సు తీసుకోవడం మీకు రాకపోయినా ఎలా తీసుకోవాలి అనే దానిపై సందేహాలున్నా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూసుకుంటే ప్రీవియస్ వీడియోస్లో మీకు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే చెప్పాను. ఈరోజు ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్. ఇక్కడ చూస్తే క్రింది వాటిని జతపరచండి అని చెప్పి ప్రశ్న అయితే రావడం జరిగింది. ఇక్కడ రక్తము, అలాగే పాలు, నీరు, మట్టి అనేవి ఒకవైపు ఇస్తే brucellosis, typhoid, tetanus, hepatitis B hepatitis B అనేవి ఒకవైపు ఇవ్వడం జరిగింది. మనం ఏం చేయాలి, వీటిని జతపరచాలన్నమాట. మరి ఈ ప్రశ్నకు సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ అనేది మనం చేయాలి అంటే ఆప్షన్ వన్ అవుతుంది. అంటే A four, B one, C two, D three అండి. ఏ ఫోర్ అంటే రక్తము అనే దానికి జతపరచాల్సింది హెపటైటిస్ బి అవుతుంది. బి వన్ పాలుకి జతపరచాల్సింది బ్రూసెల్లోసిస్ అవుతుంది. అలాగే సి టూ అంటే ఏంటి, నీరుకు టైఫాయిడ్, అంటే టైఫాయిడ్ అనేది దేనివల్ల వస్తుంది అనమాట. అలాగే చూసుకుంటే ఆప్షన్ డి, డికి త్రీ అంటే మట్టి అనేది టెటానస్కి మ్యాచ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం కరెక్ట్ ఆన్సర్ అయితే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ కూడా కొన్ని అంశాలు అయితే ఇచ్చారు. వాటిని పరిశీలించి వాటిలో ఏవి కరెక్ట్ అయినవి అని అడుగుతున్నారు. పైన ఇచ్చినటువంటి వాటిలో సరైన వాటిని గుర్తించమని చెప్పారు. ఏ మరియు డి అనేది కరెక్ట్ అవుతుంది. అంటే ఇన్సులిన్ లేదా హెపారిన్ సాధారణంగా సబ్ క్యూటేనియస్ క్యూటేనియస్గా ఇస్తారు. అదేవిధంగా మాంటాక్స్ టెస్ట్ను ఇంట్రాడెర్మల్లో మాత్రమే చూస్తారనమాట. సో ఇవి రెండు కూడా కరెక్ట్ కనుక ఆప్షన్ వన్ అనేది కరెక్ట్, ఏ మరియు డి అనేది కరెక్ట్ అవుతాయి, మిగతా రెండు కూడా తప్పు అవుతాయి అన్నమాట. మీరు లాస్ట్లో క్రింది వాటిలో లేదా పై ఇచ్చిన వాటిలో సరైనవి ఏవి అంటే సరైన వాటికి మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఆప్షన్స్లో ఏది కరెక్టో చూసుకోండి. ఒకవేళ సరి కానివి ఏవి అంటే సరి కానివి ఏంటి అనేది మీరు చూసుకొని దానికి మాత్రమే తగ్గట్టుగా ఆన్సర్ అయితే సెలెక్ట్ చేసుకోండి, కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. నెక్స్ట్ మనం చూసుకుంటే క్రింది వాటిని జతపరచండి అని చెప్పి మరొక ప్రశ్న అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా చూడొచ్చు, మనకి ఫోర్ స్టేట్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. వాటిని జతపరచమని చెప్తున్నారు, సరైన జవాబును ఎంపిక చేయమని చెప్తున్నారు. చిన్నప్పుడు ఇలాంటి ప్రశ్నలు మీరు చాలా చేసుంటారు, జతపరచడాలు అలా. అప్పుడు చిన్న చిన్న ఇటుకు చేస్తాము, కానీ ఇప్పుడు మనకి సబ్జెక్ట్ని బేస్ చేసుకుని ప్రశ్నలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే డిబేట్ అనేదానికి ఒకానొక ఎన్నుకున్న విషయంపై వక్తలు భిన్నాభిప్రాయాన్ని ప్రకటించడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే బి వన్ అంటే పాత్రాభినయం అంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది పాత్రాభినయం అనేది చేయడం జరుగుతుంది. అలాగే సి టూ అంటే స్నేత్రయాత్రలు, దీనికి ప్రత్యక్షంగా సహజ వాతావరణంలో అనుభవంలోకి తెచ్చుకోవడం అవుతుంది. డి త్రీ చూసుకుంటే తోలు బొమ్మలు అంటే సరళమైనటువంటి పదార్థాలతో చేసినటువంటి బొమ్మలను ఆడిస్తూ చెప్పేదే తోలు బొమ్మలు అనమాట. సో ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి, రెండవది అనమాట. ఇక్కడ క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకున్నటువంటి ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి, వీటిని మీరు పరిగణలోకి తీసుకోకండి. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్న మాత్రమే రైట్ ఆన్సర్స్ అనమాట. తర్వాత బాలింతలో గర్భస్రావం ఉన్న మహిళను చూడగానే చేయవలసినటువంటి విధి ఏమిటి అని అడుగుతున్నారు. ఇక్కడ మనకి ఆప్షన్స్లో చూడండి, తిరిగి యోని పరీక్షను నిర్వహించాలి, గర్భాశయ మర్దనను చేయాలి, ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ను పది యూనిట్ల కండరంలోకి ఇచ్చి ఆరోగ్య కేంద్రం లేదా ఎఫ్ఆర్యుకు తరలించాలి, ఎఫ్ఆర్యు లేదా ఆరోగ్య కేంద్రానికి ఏ మందులు ఇవ్వకుండా తరలించాలని చెప్పి ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. దీనిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి అవుతుందన్నమాట. సి అంటే ఇక్కడ ఆప్షన్ త్రీ అనమాట. సో క్యాండిడేట్ కూడా ఇక్కడ త్రీ చూస్ చేసుకున్నారు కాబట్టి తనకి ఒక మార్క్ అనేది ఇలా రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్రింది వాటిని జతపరచండి అని చెప్పి మరొక ప్రశ్న అయితే ఇచ్చారు. ఎక్కువగా జతపరిచినటువంటి ప్రశ్నలే మనకి అడుగుతున్నారు. అంటే మీకు ఒక్క మిజిల్స్, ఒక బీసీజీ, ఒక పోలియో రిలేటెడ్గా క్వశ్చన్ కాకుండా అన్నింటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేవి కూడా ఇస్తున్నారనమాట. అంటే సబ్జెక్ట్పై మంచి అవగాహన ఉంటే మాత్రమే ఇలాంటి ప్రశ్నలు చేయగలుగుతారు. ఏదో ఒక బిట్ అనేది మనం ఎక్కడో చదువుకొని వెళ్ళిపోతే ఆన్సర్ అయితే చేయలేము. ఖచ్చితంగా సబ్జెక్ట్పై మీకు అవగాహన ఉంటే మాత్రమే ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్స్ అయితే చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు చదివేటప్పుడు కూడా ప్రతి సబ్జెక్ట్ని కూడా డెప్త్గా చదివేందుకు, మంచి అవగాహనతో చదివేందుకు ప్రయత్నం అయితే చేయండి.
ఇక్కడ మనం చూసినట్లయితే మిజిల్స్ ఇచ్చారు, బీసీజీ, ఫెంటావాలెట్ అలాగే పోలియో అని ఇచ్చారు. పైన ఇచ్చినటువంటి టీకాలు వాటిని ఇచ్చే విధానంతో జతపరచండి అంటున్నారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ A two, B three, C one, D four అవుతుంది. ఏ టూ మిజిల్స్ అంటే చర్మం కింద ఇస్తారనమాట. అదేవిధంగా బీసీజీ అనేది చూసుకుంటే బి త్రీ, బి త్రీ అంటే ఇక్కడ చర్మం పైపర్లోకి బీసీజీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సి వన్ అంటే ఫెంటావలెంట్ అనేది కండరాల్లోకి ఇస్తారనమాట. అదేవిధంగా డి ఫోర్ పోలియో అనేది చూసుకున్నట్లయితే నోటి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇంగ్లీష్లో కూడా మీరు intramuscular, sub cutaneous, intra dermal dermal అలాగే ఓరల్ అని చెప్పి కూడా ఇచ్చారు. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు నుండి ఏడు సెంటీమీటర్లు ఉండే గర్భాశయ విస్తరణను పూర్తి గర్భాశయ విస్ఫారణ అని అంటారు. అంటే ఇక్కడ మనం చూడాల్సిందేంటి, వీటిలో సరైనటువంటి జవాబును గుర్తించమని చెప్పారు. ఇందులో ఏది కరెక్ట్ అనేది మనం చూసుకోవాలి. కొన్నిసార్లు ఒక స్టేట్మెంటే కరెక్ట్ అవ్వచ్చు, కొన్నిసార్లు అన్ని స్టేట్మెంట్లు కరెక్ట్ అవ్వచ్చు, లేదా కొన్ని మాత్రమే కరెక్ట్ అవ్వచ్చు. అవన్నీ కూడా చదివిన తర్వాత ఏ స్టేట్మెంట్ కరెక్ట్ అయితే దాని యొక్క ఆన్సర్ అనేది అవుతుంది. ఇక్కడ సి మరియు డి అనేవి కరెక్ట్ అవుతాయి కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సి ఏంటి, మొదటిసారి గర్భం దాల్చినటువంటి స్త్రీలో కాన్పు యొక్క రెండవ దశ రెండు గంటల కంటే ఎక్కువ సమయం ఉంటే దాన్ని దీర్ఘకాల కాన్పు అని అంటారు. ఓకేనా? అలాగే డి గర్భిణి యొక్క మూల ఎత్తు ద్వారా గర్భం యొక్క పురోగతి మరియు పిండం పెరుగుదల తెలుస్తుంది అని చెప్పి మరొకటి ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి, ఆప్షన్ ఫోర్ అవుతుంది. ఓకేనా? తర్వాత పిండ ప్రదర్శన ఎల్ఓఏలో ఉన్నప్పుడు పిండం యొక్క గుండె చప్పులను తల్లి యొక్క పొట్ట మీద ఏ భాగంలో వినవచ్చు అని అంటున్నారు. ఇది కరెక్ట్ ఆన్సర్ ఏంటి, బొడ్డు కింద కొద్దిగా ఎడమ వైపుకు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? తర్వాత నర్సు యొక్క క్రింది ఇచ్చిన ఏ చర్య వలన రోగికి ఒరిపిడి ఏర్పడి ఒత్తిడి కురుపులు రావడానికి దోహదపడుతుంది అని అంటున్నారు. ఆప్షన్స్లో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే రోగిని కానీ రోగి దుస్తువులు కానీ అజాగ్రత్తగా లాగడం వలన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్కి మనం బట్టి చూసినట్లయితే మ్యాచింగ్ ఎలా చేయాలంటే ఏ త్రీ ఎవరి సహాయం లేకుండా నిలబడడం అనేది పది నుంచి పన్నెండు నెలల మధ్య జరుగుతుందన్నమాట. ఓకేనా? ఒక శిశువు నేర్చుకునే కార్యక్రమాలకు సంబంధించి అవి ఎలా జతపరచాలి అనేది ఇస్తున్నారనమాట. సరిగ్గా జతపరచాల్సి ఉంటుంది. అలాగే సహాయంతో కూర్చోవడం అనేది కూడా ఇచ్చారు. ఇది చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు నెలల మధ్య అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక ప్రాకగలడం అనేది కూడా ఇచ్చారు. ఇది చూసుకుంటే ఎనిమిది నుంచి తొమ్మిది నెలల మధ్య అవుతుంది. అలాగే తల నిలబెట్టడం అనేది కూడా ఇచ్చారు. ఇదేంటి డి వన్ అండి, నాలుగు నుంచి ఐదు నెలల మధ్య జరుగుతుంది. శిశువులు ఈ ఈ విధంగా ఈ నెలల మధ్య అంటే ఏ ఏవైతే ఇక్కడ మనం పర్టికులర్ నెలలు ఇచ్చారో మంత్స్ అనేవి, ఆ నెలల్లో ఆ విధమైనటువంటి కార్యాలు వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ నెలలతో ఆ యొక్క పనులు అనేవి జతపరచాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఎక్కువగా రక్తస్రావం అవడం వల్ల మనుషులలో ఏ పరిస్థితి ఉత్పన్నమవుతుంది అంటున్నారు. ఇక్కడ చూడండి, షాక్ ఉంటుంది, హైపోగ్లైసీమియా ఇచ్చారు, ఎనాఫిలిక్సిస్ ఇచ్చారు, అలాగే అల్పోష్ణ స్థితి అంటే హైపోథెర్మియా అనేది కూడా ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే షాక్ అనేది అవుతుంది. ఓకేనా. తర్వాత క్రింది అంశాలను పరిశీలించండి అని చెప్పి మళ్ళీ మనకి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అవన్నీ కూడా పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించమని చెప్పారు. సరైన సమాధానం అంటే ఏదో ఒక స్టేట్మెంట్ మాత్రమే కరెక్ట్ అవుతుందని అనుకోకూడదు. ఎందుకంటే మనకి ఇక్కడ అన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ అవ్వచ్చు, లేదా ఏది కరెక్ట్ కాకపోవచ్చు, లేదా ఏదో ఒక కొన్ని మాత్రమే కరెక్ట్ అవ్వచ్చు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో పిండబాధ అంటే ఫీటల్ డిస్ట్రెస్ అనగా పిండం యొక్క గుండె వేగం నూట ఇరవై కన్నా తక్కువ లేదా నూట ఇరవై కన్నా ఎక్కువ, నూట అరవై కన్నా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా పీపీహెచ్ను కంట్రోల్ చేసే విధానంలో మూత్రాన్ని క్యాథెటర్ ద్వారా యూరినరీ బ్లాడర్ నుండి తొలగించాలి అనేది correct answer. So option two అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. మిగతా కూడా రెండు కూడా రాంగ్ స్టేట్మెంట్స్గా మనం పరిగణించాలి. నెక్స్ట్ చూస్తే రక్తంలో కాల్షియం పరిమితి సక్రమంగా ఉండినట్లు నియంత్రించు గ్రంథి ఏమిటి అంటున్నారు. పారాథైరాయిడ్ గ్రంథి, పిట్యూటరీ గ్రంథి, థైరాయిడ్ గ్రంథి మరియు అడ్రినల్ గ్రంథి అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? పారాథైరాయిడ్ గ్రంథి అనేది కరెక్ట్ ఆన్సర్. రక్తంలో కాల్షియం పరిమితి సక్రమంగా ఉండేటట్లు నియంత్రించే గ్రంథి అది పారాథైరాయిడ్ గ్రంథి. నెక్స్ట్ మనం చూసుకుంటే ముప్పై ఎనిమిదవ ప్రశ్న, బొడ్డుదారు భ్రమణము అయ్యి వైద్యుని దగ్గరికి పంపించక ముందు చేయాల్సినటువంటి చర్యల్లో సరైన వాటిని గుర్తించమని అడిగారు. ఇందులో ఆప్షన్ ఏ కాన్పు యొక్క మొదటి దశ ఆరంభంలో ఉండే ఉంటే చేతులు కడుక్కొని బొడ్డు తాడును తిరిగి యోనిలోకి పెట్టాలి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే సి కూడా కరెక్ట్ ఆన్సర్, అంటే మహిళను తొందరగా శిశువు కాన్పయ్యేటట్లు క్రిందకు ముక్కి నెట్టడం చేయమనాలి అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. కాబట్టి ఏ మరియు సి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఓకేనా. ప్రశ్న చూసుకున్నట్లయితే ఎంత పెద్ద ప్రశ్న ఉంటుందో మీరు గమనించాలి. ఇవి ఆప్షన్స్ అయితే కాదు, ఈ ఫోర్ కూడా ఆప్షన్స్ కాదు, ఇవి కూడా ప్రశ్నలో భాగమే. అంటే ఇదంతా కూడా మనకి ఒక ప్రశ్నే, కింద ఆప్షన్స్ అయితే ఉన్నాయి, అందులో ఏవి కరెక్ట్ అనేది వాళ్ళు ఇస్తారు, అందులో మనం చేయాల్సి ఉంటుంది అనమాట. మీకు ఎగ్జామ్లో ఇలా గ్రీన్గా రెడ్గా కనిపించవు కదా, సో మనం గ్రీన్గానే ఉన్నవి మనం చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు తర్వాత కీ ఇచ్చినప్పుడు ఇలా కనిపిస్తాయి. ఓకేనా. ఇక్కడ చాలామందికి ఇవి చిన్న లెటర్స్ కనిపిస్తున్నాయని అంటున్నారు నాకు కామెంట్స్లో. మీరు క్వాలిటీ అయితే పెంచుకోండి, మనకు క్వశ్చన్ పేపర్లో అయితే ఇలానే రావడం జరిగింది. సో మీకు లెటర్స్ అనేవి కొంచెం చిన్నగానే కనిపించవచ్చు, అయినప్పటికీ కూడా మీరు క్వాలిటీ పెంచుకుంటే వీడియో క్వాలిటీ బాగా కనిపిస్తాయి. ఇక క్రింది అంశాలను పరిశీలించ పరిశీలించమని చెప్పారు. వీటిలో సరైన జవాబును ఎంపిక చేయండి అని చెప్పి ముప్పై తొమ్మిదవ ప్రశ్నలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ మరియు సి అనేవి కరెక్ట్ అవుతాయి. అంటే కిరోసిన్ ఆయిల్ మరియు కొబ్బరి నూనె సమపాలలో కలిపిన మిశ్రమం పేలను వాటి గుండ్ల గుడ్లను అంతమోదిస్తుంది అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే చర్మ సంరక్షణ వలన రక్త సరఫరా పెరుగుతుంది అనేది కూడా కరెక్ట్ ఆన్సరే అవుతుంది. ఓకేనా? నెక్స్ట్, క్రింది వాటిలో అంటే క్రింది ఇచ్చిన వాటిలో ఏది అధిక ప్రమాదం కలిపిన కలిగిన గర్భధారణ అంటున్నారు. అంటే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, అందులో అధిక ప్రమాదం కలిగినటువంటి గర్భధారణ అని అడుగుతున్నారు. మొదటి కార్పు కాన్పు గర్భిణీ వయస్సు పదిహేను సంవత్సరాల లోపు లేదా ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్నట్లయితే అది ప్రమాదం కలిగినటువంటి గర్భధారణ అవుతుంది. అంటే పదిహేను సంవత్సరాల లోపు ఈ గర్భధారణ అనేది ప్రమాదకరమే. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఖచ్చితంగా ఇది మనకి ఎఫెక్ట్ అంటే కొంచెం ప్రమాదం అని చెప్పొచ్చు అనమాట. So option three is the correct answer. ఓకేనా? క్రింది అంశాలను పరిశీలించండి అని చెప్పి మరొక ప్రశ్న ఇచ్చారు. ఇందులో ఏది కరెక్ట్ అనేది మనం చూడాలి. చూసుకుంటే బీసీడి మాత్రమే ఓకే అన్నమాట. అంటే బి ఏంటి, ఏవి ఎయిడ్స్ సాధనములు సందేశమును సజీవంగా ఆసక్తిదాయకంగా ఆసక్తిదాయకంగా చేస్తాయి. అలాగే ఫిల్మ్ స్ట్రిప్లు మరియు స్లైడ్లు తెర మీద ప్రాజెక్ట్ చేసే ఏవి ఎయిడ్స్ సాధనములు. అలాగే డి అంటే ఫ్లాష్ కార్డులను ఒకదానితో ఒకటి జతపరిస్తే దాన్ని ఫ్లిప్ చార్ట్ అంటారు అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఏ ఒక్కటే రాంగ్, మిగతావన్నీ కూడా కరెక్టే కనుక మనం ఆప్షన్ ఏ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే బీసీడి మాత్రమే అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూడండి, పైల్స్ ఉన్న గర్భిణికి ఈ క్రింది వాటిల్లో ఏం సలహా ఇస్తారని అడుగుతున్నారు. అంటే మీరే జాయిన్ అయినట్లయితే, మీరే ఏఎన్ఎంగా జాబ్ వచ్చింది, అప్పుడు మీరేం చేస్తారు అనేది ఇలా అనమాట. ఇలాంటి ఒక సిచ్యువేషన్ లేదా ఇలాంటి పరిస్థితి మీ ముందు మీకు ఎదురైతే అందులో ఏం చేయాలి అనేది అడిగారనమాట. చూడండి, ఇప్పుడు మరి పైల్స్ ఉన్న గర్భిణి మీ దగ్గరికి వచ్చినట్లయితే మీరు ఎలాంటి సలహా ఇవ్వాలంటే ఎక్కువ పీచు పదార్థం గల ఆహారాన్ని తీసుకోమని మీరు చెప్పాలన్నమాట. సో ఎక్కువ పీచు పదార్థం గల ఆహారాన్ని తీసుకోవాలి అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకా ఇచ్చారు, రోజులో ఒక లీటర్ నీటి మాత్రమే తాగాలి, ఒక దినంలో పన్నెండు గంటల ఎక్కువ నిద్రపోవాలి, ఉప్పు తక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవాలి, ఇవన్నీ చెప్పారు. కానీ పైల్స్ ఉన్న గర్భిణికి ఎలాంటి సలహా ఇవ్వాలంటే ఎక్కువ పీచు పదార్థం గల పద ఆహారాన్ని తీసుకోవాలి అని చెప్పాలన్నమాట. ఓకేనా? తర్వాత చూద్దాం. ఇక్కడ మరో ప్రశ్న చూసుకుంటే మొత్తం ఐదు వందల మంది శిశు జననాలు ఒక ఏడాదిలో జరగగా అందులో శిశు మరణాలు యాభై అయితే ఇన్ఫెంట్ మార్టాలిటీ రేట్ ఎంత అని అడిగారు. ఇన్ఫెంట్ మార్టాలిటీ అంటే ఏంటి? ఏడాదిలోపు జరిగే శిశు మరణాల రేట్ అన్నమాట. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఫైవ్ హండ్రెడ్ మంది శిశు జననాలు అని ఎగ్జాంపుల్కి ఇచ్చారు. అందులో శిశు మరణాలు యాభై అయితే అని అంటున్నారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ అనేది హండ్రెడ్ అనేది అవుతుందన్నమాట. తర్వాత ఎంఎంఆర్ వ్యాక్సిన్లో మిజిల్స్ మంప్స్తో పాటు నివారించే మూడో వ్యాధి పేరేమిటి అని అంటున్నారు. ఆల్రెడీ మీకు ప్రీవియస్గా మన ఛానల్స్లో చాలా వీడియోస్లో చెప్పాను ఎంఎంఆర్ స్టాండ్స్ ఫర్ అని చెప్పి.
మిజిల్స్ ఒక ఎమ్, మరొక ఎం అంటే ఏంటి? మమ్స్ అనమాట. మరొక ఆర్ ఏంటంటే రుబెల్లా. కో సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? తర్వాత చూడండి, క్రింది వాటిని జతపరచమని చెప్పారు. అదే అవి జతపరిస్తే కరెక్ట్ ఆన్సర్ ఏమొస్తుంది అనేది మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే A three, B two, C one, D four. అంటే కన్వలసెంట్ రోగి అనేది జబ్బు నుండి కోలుకొను రోగి అన్నమాట. అలాగే అబులే అంబులేటరీ రోగ్ రోగి అంటే నడవగలిగిన రోగి. అలాగే టెర్మినల్ రోగి అంటే ఏంటి? చికిత్సతో కుదర్చలేని వ్యాధి కలిగినటువంటి రోగి. ఇక క్రిటికల్ రోగి ఒకరున్నారు, అత్యవసర అత్యవసర చికిత్స అవసరమైనటువంటి రోగిని క్రిటికల్ రోగి అని పిలుస్తాం. కాబట్టి ఇక్కడ ఒకటోది కరెక్ట్ ఆన్సర్. తర్వాత చూడండి, క్రింది వాటిని జతపరచండి అని చెప్పి మళ్ళొక ప్రశ్న ఇచ్చారు. ఎక్కువగా జతపరిచినటువంటి ప్రశ్నలే మనకి కనిపిస్తున్నాయన్నమాట. ఇందులో లెఫ్ట్కి మనకి ఒక ఫోర్ ఇచ్చారు, రైట్కి కూడా ఒక ఫోర్ ఇచ్చారు. అందులో ఇన్సినరేషన్ అనేది దానికి చూసుకుంటే ఏ ఫోర్ అది దహన మందిరములలో చెత్తను తగలబెట్టడం అవుతుంది. ఇక బి త్రీ అంటే రెఫ్యూజ్ అని ఇచ్చారు, ఇదేంటి? చెత్త అన్నమాట. ఇక సి వన్ అంటే డంపింగ్, ఇది ఎక్కడ చేయాలి? పల్లంగా ఉండే ప్రదేశాల్లో చెత్త వేయడాన్ని డంపింగ్ అని అంటారు. ఇక డి టూ అంటే సల్లేజ్, సల్లేజ్ అంటే ఏంటి? మురుగు నీరు. ఓకేనా? సో ఈ విధంగా మనం మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. సో ఆన్సర్ ఏంటి? Option two is the correct answer. Next question చూడండి, ఇక్కడ కూడా మనకి క్రింది వాటిలో సరైన జవాబుని ఎంపిక చేయమని అంటున్నారు. ఇందులో బాలింతలకు సంబంధించినటువంటి సమయం ఇచ్చారు, రోజులు కూడా ఇచ్చారు. అలాగే ఐఎఫ్ఏ ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ మాత్రలు ఇచ్చారు, దానికి సంబంధించి కూడా కొన్ని డేస్ ఇచ్చారు. తల్లిపాలు మాత్రమే ఇవ్వడం అనేది కూడా ఎన్ని రోజులు అని చెప్పి ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ సంబంధించి ఒక మ్యాచింగ్ ఇచ్చారు. గర్భిణీ సమయం ఎన్ని రోజులు అనేది కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ టూ అంటే బాలింత సమయం ఎంత చూసుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్. అలాగే ఐఎఫ్ఏ ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ మాత్రలు గర్భిణీకి సంబంధించి ఇది ఎంత అంటే హండ్రెడ్ డేస్ అనమాట. ఓకే, హండ్రెడ్ డేస్ ఇవ్వాలి. అలాగే తల్లిపాలు మాత్రమే ఇది చూసుకుంటే ఎక్స్క్లూజివ్ బ్రె బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఎన్ని రోజులు ఇవ్వడం అనేది కూడా ఇచ్చారు, వన్ ఎయిటీ డేస్ ఇవ్వాలి. ఇక గర్భిణీ సమయం గర్భిణీ సమయం చూసుకుంటే D two two eighty days అయితే అవుతుంది. So option two is the correct answer అవుతుంది. ఇక ఐయుడిను గర్భసంచిలో అమర్చడానికి అనువైన సమయం ఏది అని అంటున్నాడు. ఐయుడిను గర్భసంచిలో అమర్చడానికి అనువైన సమయం ఏది అంటే ఆప్షన్ ఫోర్ బహిష్టైనటువంటి ఐదవ రోజు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనం చూడండి, క్రింది వ్యాధులలో ఏది రోగి యొక్క ప్రత్యక్ష పరిచయం వలన వస్తుంది అని అంటున్నారు. Scabies, polio, scurvy, malaria. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? స్కేబిస్ అనేది అవుతుందంట.
ఓకేనా? రోగి యొక్క ప్రత్యక్ష పరిచయం అంటే డైరెక్ట్ కాంటాక్ట్ వలన వస్తుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, రెండు డిగ్రీ మూలాధారపు చిరుగు అయినచో ఏఎన్ఎం చేయాల్సినటువంటి బాధ్యత ఏది అంటున్నారు. ఇక్కడ మూలాధారపు చిరుగు దగ్గర కాసేపు ఒత్తిడి పెట్టి ఆ తర్వాత స్పైరల్ ప్యాడ్ పెట్టి వైద్యుని దగ్గరికి పంపించాలి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ మనం చూసుకుంటే బాలింతరాలిలో ఇన్ఫెక్షన్ కనుగొన్నప్పుడు వైద్యుని దగ్గరకు పంపించడానికంటే ముందు ఏఎన్ఎం ఇవ్వగలిగినటువంటి మందు క్రింది వాటిలో ఏది అని అంటున్నారు. ఇందులో కూడా చూసుకున్నట్లయితే ఫోర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? జెంటామైసిన్ ఇంజెక్షన్ ఎయిటీ గ్రామ్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని ఎంసీక్యూస్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఎంసీక్యూస్ అయితే చెప్తాను. తప్పనిసరిగా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.